పెద్ద కాలువ ఆయకట్టు రైతుల పంట పొలాలకు నీరు విడుదల చేయాలని రైతులు ధర్నా చేపట్టారు. రాజన్న siricilla జిల్లా గంభీరావుపేట మండలం కేంద్రంలోని ఎగువ మానేరు వరద నీరుపై ఆయకట్టుకు ఆనుకుని ఉన్నటువంటి సింగసముద్రం నాలా పెద్ద కాలువ నీరు ఆయకట్టు రైతులు పంట పొలాలకు నీరు విడుదల చేయాలని కామారెడ్డి సిద్దిపేట ప్రధాన రహదారి పెద్ద కాలువపై ఆయకట్టు రైతులు ధర్నా చేపట్టారు. రైతులకు బీజేపీ నాయకులు మద్దతు తెలిపి పెద్ద కాలువలోకి నీరు విడుదల చేయాలని నినాదాలు చేశారు. 2 గంటల పాటు ధర్నా చేపట్టగా ధర్నా వద్దకు ఎస్ఐ శ్రీకాంత్ వచ్చి రైతులకు నచ్చజెప్పి రైతులకు నచ్చజెప్పిన రైతులు వినకుండా రోడ్డుపై బైఠాయించి కూర్చున్నారు. ఇరిగేషన్ అధికారులు వచ్చే నీటిని విడుదల చేసేంత వరకు కూడా ధర్నా విరమించేది లేదని తేల్చి చెప్పారు. రోడ్డుపై ఎక్కడికక్కడ వందలాది వాహనాలు నిలిచిపోవడంతో వెంటనే రైతులను ధర్నా విరమించాలని ఎస్ఐ కోరారు. ధర్నా చేస్తున్న రైతులను అధికారుల దృష్టికి తీసుకువెళ్తానని తెలిపి రైతులను ధర్నా నుంచి పోలీసులు సాయంతో లేపించారు. అయితే ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పెద్ద కాలువలకు నీళ్లు విడుదల చేసి రైతులను ఆదుకోవాలని, సింగసముద్రం నాలా పెద్ద కాలువ ఆయకట్టు ద్వారా 10,000 ఎకరాలకు సాగునీరు అందిస్తుందని, కనీసం ఒక 100 ఎకరాలకు కూడా నీళ్లు అందటం లేదని, పెద్ద కాలువను ధీమా చేసుకుని పేద రైతులను వరి పంటలు వేసుకుని గడిచినటువంటి 50 సంవత్సరాల నుండి కూడా లేని కరువు ఇప్పుడే వచ్చినట్లుగా నీళ్లు విడుదల చేయకుండా రైతులను ఇబ్బందులకు గురి చేస్తూ అధికారులు ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల రైతుల పంట పొలాలు ఎండిపోతున్నాయని లక్షల పెట్టుబడి పెట్టి సాగు చేశామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే నీళ్లు విడిచే ప్రత్యేక తూమి ఏర్పాట్లు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. నీళ్లు విడుదల చేయాలని, లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని రైతులు అంటున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల శాఖ అధ్యక్షులు గంటా అశోక్, నాయకులు ప్రసాద్ రెడ్డి, దేవసాని కృష్ణ, పత్తి స్వామి, రాజు, రైతులు చిట్టెంపల్లి రాజు, టేకుమల్ల గంధపు రాజు, వేశాల రామచంద్రం, వేశాల రమేష్, చిట్టెంపల్లి అంజయ్య, అడువయ్య, చిట్టెంపల్లి స్వామి, బాలయ్య, దేవయ్య తదితరులు పెద్ద ఎత్తున రైతులు పాల్గొన్నారు.
మేము మారుమూల ప్రాంతం అంటే బార్డర్లో ఉన్నాము. గంభీరావుపేట ఉమ్మడి karimnagar జిల్లా బార్డర్లో ఉన్నాము మేము. అటువంటిది మా బార్డర్లో మానేరు ఉన్నది, ఎగువ మానేరు. దీన్ని ఎగువ మానేరు అంటారు. ఈ ఎగువ మానేరు ముట్టకముందు సింగసముద్రం నేల అని ఒకటి గొల్లకేతం పడకడ పుట్టింది. అది అప్పటికి మానేరు కట్టలే. అప్పటికి మానేరు కట్ట నుంచి సింగసముద్రం నేల అంటే ఇక్కడి గంభీరావుపేట ఆ గొల్లకేతమ్మ బండ నుంచి సముద్రాలకు ఉన్నది. సముద్రాలకు అంటే నాగంపేట అవతల ఉంటుంది సముద్రం, అక్కడికి జరుగుతుంది. అంతవరకు ఆ నీళ్ళు పోతాయి అన్ని అక్కడి నుంచి అక్కడి దాకా పారకం పారింది. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా, నేను ఇప్పుడు 64 సంవత్సరాలు ఉన్న, నా ఏజ్ 60 సంవత్సరాలు అయింది. నాకు తెలిసిన వరకు ఎప్పుడు కూడా పెద్ద కాలువ వల్ల నీళ్ళు మేము పశువులు చేసినాము. మేము చిన్నప్పుడు పశువులు కొట్టుకొచ్చి స్నానాలు చేసినాము, పశువులు కడుక్కున్నాము, వెళ్ళిపోయినాము. అటువంటిది నీళ్ళు ఎప్పుడు ఎన్నడూ ఎండిపోని కాలువ ఇది. మాకు ఇప్పుడు ఎండిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంకొకటి, 3 సంవత్సరాల క్రితం చెక్ డ్యామ్ కడుతున్నామని అప్పుడు ఒకసారి వాటిగా పెట్టి పైనాక ఈ అప్పుకు మిత్తి కడతాడా? వాడు మేము ఏం చేయగలుగుతాం? వాడి భార్య పిల్లలు పోషించుకుంటాడా? వాడు ఇది ఈ అప్పు భరిస్తాడా? అందుకే ఆడికి అవుతాడు.
వెంటనే రైతులకు మాకు స్పందించి నీళ్లు ఇడిచి మమ్మల్ని పంట గడ్డకేసినట్టయితే మేము మీకు తెలిసిన మీకు మా తల వంచి మీకు దండం పెడతాం. కానీ కాకపోతే మాకు మమ్మల్ని గడ్డకేసే ప్లాన్ చేయరు. ఒక్కసారి కాకపోతే ఎండింది ఎండని మీరు పరిశీలించండి. మీకు అధికారం ఉంటారు, మీ చేతి కింద అధికారం ఉంటారు. మీరు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయితే మీకు పిఏ ఉంటాడు, మీకు అటెండర్ ఉంటాడు. దాన్ని పరిశీలించండి. దాన్ని పరిశీలించి మాకు తక్షణమే నీళ్లు వదలు చేసి
ఈ పెద్ద కాలువ నీళ్లు రావడం లేదు అధికారుల నిర్లక్ష్యం వల్ల, కానీ మరియు అధికారులు పట్టించుకోవటం లేదు. రైతులము రాత్రనగా పగలనగా మంటలు పెట్టుకుంటా పెద్ద కాలువ చుట్టూ ఈడికెళ్ళి గిల్లకతమ్మ గుడి దాకా పోయి నీళ్ళని తెంపుకొని వచ్చి మడి మడికి పారించుకోవడం జరుగుతుంది. దీనికి ప్రత్యేకంగా తూము ఏర్పాటు చేయాలి. తూము ఏర్పాటు చేసి మరియు ఆ తూము ద్వారా మా పెద్ద కాలువ రైతు
జిల్లాలోని గంభీరావుపేట మండలము మరి దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు గంభీరావుపేట మండలంలో ఒక ఎగువ మానేరు ఉన్నదని. ఎగువ మానేరు ఉన్నదని పేరుకే ఉన్నది, కానీ ఈ గంభీరావుపేటలో ఉన్నటువంటి మా రైతులకు మాత్రం తాగేదానికి గుక్క నీళ్లు దిక్కులేవు. పొలాలు వారించుకుందామంటే కూడా మడ్లు ఎండిపోయి తెల్లని దాకా మేము రైతులందరము ఇక్కడ మంటలు పెట్టుకొని కావాలుండబట్టే పరిస్థితి వస్తుంది. ఒక్కొక్కసారి మేమే తన్నుకునే పరిస్థితి వస్తుంది. మరి దీనికి అంతటికి నిర్లక్ష్యం ఓలు వహిస్తున్నారంటే పూర్తి స్థాయిలో అధికారుల బాధ్యతనే. మేము బుట్ట ముందు వచ్చే పప్ప నుండి కూడా గంభీరావుపేట మండలంలోని పెద్ద కాలువ అని ఉంటుంది ఒకటి, సింగసముద్రం నాలా అని.
నాలా.
ఆ సింగసముద్రం నాలా కింద దాదాపు ఒక 10,000 ఎకరాల ఆయకట్టు ఉంటుంది. ఆ ఆయకట్టు కింద ఉన్నటువంటి రైతులు ఒక 2,000 ఎకరాల వరకు నాటేసుకున్న పరిస్థితి, వరి పంటలు వేసుకున్నటువంటి పరిస్థితి. ఇలా పశువులకు నీళ్లు తాగుదామంటే ఇడవనటువంటి పరిస్థితి ఉన్నది. గడిచిన 50 ఏళ్ళ నుంచి నీళ్లు ఇచ్చిరు, కానీ ఈసారి మాత్రం ఇయ్యమనంటే అది మా పరిధిలో లేదని అధికారులు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. దీని ద్వారా గడిచిన 15 రోజుల నుంచి రైతులు తెల్లందాకా పొద్దుందాకా 24 గంటలు నీళ్ళ కావాలి పోయి ఒకరినొకరు తన్నుకు.